Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో క్రిస్పీ అండ్ క్రంచీ జంతికలు చాలా ఈజీగా బటర్ అండ్ శనగపిండి లేకుండా ఎలా చేయాలో చూపించబోతున్నాను. సంక్రాంతి పండుగ అంటే జంతికలు లేకపోతే ఎలా? మరి రెసిపీ స్టార్ట్ చేసే ముందర మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 3 కప్స్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇది నేను మిల్లు పట్టించిన పిండి, మీరు గ్రోసరీ షాప్ నుండి తెచ్చిన పిండి కూడా యూస్ చేయవచ్చు. ఇప్పుడు దీనిలోకి పుట్నాల పిండి కలపాలి. దానికోసం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకుని మిక్సర్లో వేసి ఇలా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ పుట్నాల పిండిని బియ్యం పిండిలో వేసి పిండంతా బాగా జల్లించండి. ఇలా జల్లించగా వచ్చిన ఎక్స్ట్రాస్ని పారేయండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వాము పొడి, 1 టీ స్పూన్ కారం, అలానే 2 టీ స్పూన్ నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేయండి. నువ్వులు వేయడం మిస్ చేయకండి, దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. పిండిలోకి మసాలాలు అన్నీ కలిపిన తర్వాత ఒకసారి పొడి పిండిని టేస్ట్ చేయండి. ఒకవేళ సాల్ట్ అండ్ కారం అడ్జస్ట్ చేయాల్సి వస్తే ఇదే టైంలో యాడ్ చేయండి. ఇప్పుడు ఈ పిండిలోకి 3 table spoon hot oil add చేసి పిండి అంతటికి పట్టించండి. ఇప్పుడు ఒక బౌల్లోకి గోరువెచ్చని వాటర్ తీసుకుని దానిలోకి half teaspoon ginger garlic paste mix చేయండి. ఇలా కలిపిన వాటర్ని కొంచెం కొంచెం వేస్తూ సాఫ్ట్ పిండిలాగా కలపండి. ఇలా సాఫ్ట్గా కలిపాక పిండిని వెట్ క్లాత్తో కవర్ చేసి 10 మినిట్స్ రెస్ట్ చేయనివ్వండి. ఈలోగా జంతికలు ఫ్రై చేయడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేయడానికి పెట్టండి. 3 హోల్స్ ఉన్న జంతికల ప్లేట్ తీసుకొని మౌల్డ్లో పెట్టి మౌల్డ్కి ఇలా ఆయిల్ అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల పిండి మౌల్డ్కి అంటుకోకుండా ఉంటుంది.
ఇలా వెడల్పాటి ఏదైనా గరిటె మీద chakralu వత్తుకొని నెమ్మదిగా వన్ బై వన్ ఆయిల్లో వేయండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ హీట్ చేతికి తగలకుండా ఉంటుంది. కొత్తగా చేస్తున్న వారు కూడా ఈ పద్ధతిలో చేస్తే ఈజీగా చేయగలుగుతారు. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చిగా పిండి పిండిగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలాగే వెంటనే టర్న్ చేయకుండా ఒకవైపు గట్టిపడిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేసుకోండి. ఇలానే పిండి అంతటితో జంతికలు చేసి ఫ్రై చేయండి. అంతేనండి, క్రిస్పీ జంతికలు రెడీ అయ్యింది. వీటిని ఈజీగా 20 to 30 days వరకు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేయవచ్చు. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching our videos. Please support our channel to reach our first goal.